అందరికీ నమస్కారం. మహాత్మా జ్యోతిరావు పూలే గారి jayanti సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారికంగా ఈరోజు జరపడం జరుగుతుంది. మహారాష్ట్రలో జన్మించిన దేశానికే ఒక ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి పూలే. సమాజంలో అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు, వెనుకబడిన వర్గాలు, నిమ్న జాతులు ఇవన్నింటి ఉద్ధరణ కోసం పనిచేసినటువంటి వ్యక్తి. సామాన్యుడిలోగా జన్మించిన ఒక సామాజిక విప్లవానికి నాంది పలికినటువంటి వ్యక్తి. ఆనాటి బిఆర్ అంబేద్కర్నే ప్రభావితం చేసినటువంటి వ్యక్తి. వ్యక్తిగతంగా అంబేద్కర్ తన రచనల్లో పూలే గారికి అభినందించినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అంటే ఆనాటి పరిస్థితుల్లో వర్ణ వివక్ష, కుల వివక్ష ఉన్నటువంటి రోజుల్లో వాటికి వ్యతిరేకంగా నిలిచి బాల్య వివాహాలను, వితంతు వివాహాలను, ఇట్లా రకరకాలుగా ఉన్నటువంటి సామాజిక రుగ్మతల పట్ల చైతన్యం చేసినటువంటి వ్యక్తి. వెనుకబడినటువంటి కులాలకు ముందుకు తీసుకొచ్చే రకంగా ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి. ఆయన్ని గుర్తించుకోవడం అనేటువంటిది ఈరోజు మన బాధ్యతల్ని మనం గుర్తు చేసుకోవడమే.